10th schedule సంస్థల బ్యాంకు ఖాతాల్లో 8,000 కోట్లు ఉన్నాయి. గత 10 ఏళ్లుగా ఆ వేల కోట్ల రూపాయలు బ్యాంకుల్లోనే అలాగే మూలుగుతూ ఉన్నాయి. ఈ 10 ఏళ్లుగా సంస్థల విభజన పూర్తి కాలేదు కాబట్టి 8,000 కోట్లను రెండు తెలుగు రాష్ట్రాలు ఉపయోగించుకోలేకపోతున్నాయి. సో ఏపీకి రావాల్సిన 7,200 కోట్ల విద్యుత్ బకాయిలతో పాటు హైదరాబాద్లో 3 భవనాలను కేటాయించాలని ఏపీ ప్రతిపాదించనుందని తెలుస్తోంది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాభవన్లో ముఖాముఖి భేటీ అయిన దృశ్యాలను చూస్తున్నాము. ఫస్ట్ ప్రజాభవన్కు చేరుకున్న చంద్రబాబుకు సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు పుష్పగుచ్చాలు అందజేసి సాదరంగా స్వాగతించి, కారు దగ్గరకు వచ్చి సాదరంగా స్వాగతించి లోపలికి, ప్రజాభవన్ లోపలికి తీసుకెళ్లారు. ఆ దృశ్యాలు రైట్ సైడ్ విజువల్స్లో చూస్తున్నాము. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య పెండింగ్లో ఉన్న విభజన అంశాలపై మెయిన్గా చర్చించే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాలు కలిసి ముందుకు నడిచేందుకు, ఉమ్మడిగా రెండు తెలుగు రాష్ట్రాలు ఎదిగేందుకు ఇద్దరు ముఖ్య నేతల సమావేశం చాలా కీలకం. సో అందుకే ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలా ఆసక్తిగా ఈ మీటింగ్ కోసం వేచి చూస్తోన్న పరిస్థితి కనిపిస్తోంది. సో ప్రజాభవన్ వైపే ఇప్పుడు అందరి చూపు ఉంది. సో ఏమి డిస్కస్ చేయబోతున్నారు, సో ఎలా మళ్ళీ తిరిగి సానుకూలంగా ఈ రెండు రాష్ట్రాల మధ్య సయోధ్యతోటి ముందుకు వెళ్ళబోతున్నారు అన్న అంశాల మీద ఆసక్తి చూపిస్తున్నారు. సమావేశం స్టార్ట్ అయ్యింది. సమస్యల్ని పరిష్కరించుకునేందుకు మీటింగ్ మొదలైనట్టుగా కనిపిస్తోంది. సో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏపీసీఎంఏ లేఖ రాశారు. సో దానికి ఆయన సానుకూలంగా స్పందించడంతో ఈ భేటీ సాకారమైంది. ప్రస్తుతం భేటీ స్టార్ట్ అయ్యింది. ఇష్యూస్ని సెటిల్ చేసుకుంటూ ముందుకు కదులుతున్నారు. ఈ భేటీలో రెండు రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు సైతం అటెండ్ అయ్యారు. ఏపీ నుంచి నీరబ్ కుమార్ ప్రసాద్, అలాగే తెలంగాణ నుంచి శాంతి కుమారి, ఇద్దరు కూడా మీటింగ్లో ఉన్నారు.
సో ఆంధ్రప్రదేశ్ నుంచి రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, అలాగే రహదారుల భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అండ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ముగ్గురు పాల్గొన్నారు. వాళ్ళు మనం చూసాము. అలాగే ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్, ఇంకా ఇతర శాఖల కొద్దిమంది అధికారులు కూడా ఏపీ తరపున హాజరయ్యారు. ఆ దృశ్యాలు చూస్తున్నాము. సో ఏపీ తరపున హాజరైన వాళ్ళు చంద్రబాబుకి లెఫ్ట్ సైడ్ కూర్చున్నారు. అలాగే రేవంత్ తరపున హాజరైన తెలంగాణ అధికారులంతా రేవంత్ రెడ్డికి రైట్ సైడ్ కూర్చున్నారు. Along with deputy CM Bhatti Vikramarka మనకి కనిపిస్తున్నాయి చాలా స్పష్టంగా. సో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అధికారులు ముఖాముఖి కూర్చున్నారు. సిఎస్ శాంతకుమారి కనిపిస్తున్నారు, అక్కడేమో నీరబ్ కుమార్ కనిపిస్తున్నారు, ఇంకా అనగాని సత్యప్రసాద్, కందుల దుర్గేష్, బీసీ జనార్దన్ రెడ్డి కనిపిస్తున్నారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కనిపిస్తున్నారు. సో ఎదురెదురుగా కూర్చుని అధికారులు, మంత్రులు, అలాగే పక్కపక్కనే కూర్చుని ముఖ్యమంత్రులు ఈ జటిలంగా ఉన్న సమస్యల్ని సరళం చేసి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.